అందరికీ దేవతగా కావలి ప్రజల మండల కూడా బాగుంట పార్వతమ్మ అందరికీ అమ్మ ఆమె మరణం ఈరోజు కావలి తెలుగుదేశం కావలి పట్టణ ప్రజలు అన్ని పార్టీలకు అతీతంగా ఈరోజు శోక సముద్రంలో నిలిపింది పాముల కోసం నిరంతరం నిరంతరం కూడా పరితపించినటువంటి వ్యక్తి శ్రీ మాగుంత పార్వతమ్మ గారు పుట్టిన జన్మస్థలం ముచ్చిరెడ్డిపాలెం నివసించేది నెల్లూరు అయినప్పటికీ కూడా కావులి ప్రజలన్నా కావులి ప్రాంతం అన్నా తనకు మనసుని పలికించే విధంగా ఈ ప్రాంతాన్ని విచేసి ఎప్పుడు కూడా ఏదో ఒక వ్యక్తులతో కావాలనుకునే మమేకం ఉంటున్నటువంటి వ్యక్తి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు నా జీవితంలో రాజకీయ ఆరం మాగుంట పార్వతమ్మ గారి దయ తాను రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రెండు వేల ఐదో సంవత్సరంలో నేను ఆమె రాజకీయాల్లోకి తీసుకొచ్చి జలదీకి అధ్యక్షునిగా మళ్ళా ఆరు నెలలకి మండలాధ్యక్షులుగా చేసి నాకు రాజకీయ హోనామాలు తిప్పిన తల్లి మాగుట్టారు నిజంగా వారి మరణం నా కుటుంబానికే కాదు కాలు నియోజ ప్రజలందరికీ ఒక శోక సముద్రం కావుల కీర్తి పతాకాన్ని ఎగరవేయటంలో ఎనలేని సేవలు చేసిన వ్యక్తి శ్రీమతి మాగుట్టారు ఈరోజు మనం నడిచే కావుల ట్రక్ రోడ్డు ఆ మహాత తల్లి యొక్క పిక్ష ఎంతో మంది స్థానిక నాయకులు ఉన్నప్పటికీ కూడా నిరంతరం ఏ కార్యకర్త వెళ్ళి ఈ సమస్య ఉంది మనం వెళ్దా ఉమ్మా అంటే ఎమ్మెల్యేని కానీ తన కుటుంబ నేపథ్యాన్ని పక్కన పెట్టి సాధారణ కార్యకర్త ఆహ్వానించిన కలెక్టర్ దగ్గర కానీ ముఖ్యమంత్రి దాకా వెళ్ళి మా అబ్బాయికి ఏదో పనులు గట్ట అది చేసి పెట్టండి అనే మాతృమూర్తి శ్రీమతి బాగ్డు భారతం గారు ఆమె చేతికి ఎల్లలు లేవు నిరంతరం అన్నం పెట్టాలని తమన వచ్చిన వ్యక్తి వచ్చిన దగ్గర నుంచి వెళ్ళేంత వరకు కడుపు నిే తల్లి జన్మనిచ్చిన తల్లి కంటే కూడా ఆమె పక్కన పది నిమిషాలు కూర్చుంటే ఆ పది నిమిషాల పాటు పెట్టేదాని ఉన్నటువంటి మనసు నిజంగా తల్లిని మించిన తల్లి అందుకే ఆమె అందరికీ కూడా అమృతం ఈరోజు వారు మంచి కుటుంబంలో జన్మించి కష్టాలు ఎదుర్కొని తన భర్తను కోల్పోయినా భర్త ఆశయాల కోసం తన తండ్రి ఆశయాల కోసం నిరంతరం ప్రజాసేవలో నిమగ్నమైంది నిరంతరం ప్రజల కోసం పరితపించింది కావలి నియోజకవర్గానికి ఎలా సేవలు చేసింది భర్త చనిపోయిన బాధలు దిగిమింగి భర్త ఆశయ సాధన కోసం ఎంపీగా రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి తొంభై తొమ్మిది వరకు కూడా ఒంగోలు పార్లమెంటుకి ఎనలేని సేవలు చేసింది తన కుటుంబంలో ఎంపీగా వస్తుంటే తుణప్రాయంగా తన పదవిని త్యాగం చేసి కుటుంబ గౌరవాన్ని పెంచిన తల్లి శ్రీమతి మాగుంట పార్వతమ్మ గారు వారితో నాకు వ్యక్తిగత అనుబంధం ఎప్పుడు కృష్ణయ్య అంటూ నువ్వు ఎప్పటికీ కూడా నాయకుడు నన్ను ఆశీర్వదించిన తల్లి మాగుంట పార్వతమ్మ గారిని కోల్పోతాం వ్యక్తిగతంగా కావల నియోజకవర్గాన్ని కూడా ఎనలేని నష్టాలు తెచ్చిందని ఈ సందర్భంగా కూడా సంతాపాన్ని తెలియజేస్తూ తల్లిని కోల్పోయిన ఈ కావలి ఈ రెండు రోజుల పాటు సంతాపాన్ని పల్పిస్తూ అన్ని ప్రభుత్వ కార్యక్రమాన్ని రద్దు చేసుకుంటూ ఆ తల్లిని శాంతివనానికి సాగన కావాలని ప్రజలందరూ కూడా నడవాలని ఈ సందర్భంగా కావాలని ప్రజలందరినీ కోరుకుంటున్నా ఆ తల్లి యొక్క ఆశయ సాధన కోసం ఆమె పెట్టిన పుక్ష రాజకీయ పక్షతో ఏర్పడిన ఆ జీవితం ఆమె ఆశయ సాధనలో కూడా నిరంతరం కూడా కృషి చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ కావలి ట్రంకో రోడ్డుకి మాగుంట మాగుంటారతమ్మ రోడ్డుగా అభివర్ణిస్తూ తొందరలోనే కావలి మున్సిపాలిటీలో కూడా తీర్మానం కూడా చేస్తాం మాగుంట పార్వతమ్మ రోడ్డుగా నామకరణం చేసేదాన్ని కూడా మేము ప్రయత్నం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరం కూడా ఆమె యొక్క ఆత్మ శాంతి చేకూడదని మనందరం కూడా సందర్భంగా అందరూ కూడా తెలియజేస్తున్నాం